సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. కావున ప్రతి స్థలముందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. మొదటి తిమోతి రెండు ఎనిమిది. ప్రభువైన యేసుక్రీస్తు మన పరలోక ప్రధాన యాజకుడు. ఆయన జత పనివారముగా అక్కర్లోనున్న ప్రజల నిమిత్తము మనము ప్రార్థించవలసి ఉన్నది. మహిమపరచబడిన ప్రభు యొక్క స్వరూపమును గురించి ప్రకటన మొదటి అధ్యాయంలో ఇవ్వబడినది. అది ఎలాగనో మనము శక్తివంతమైన విజ్ఞాపన పరిచర్యను చేయగలము మనకు బోధించును. ప్రకటన ఒకటి పద్నాలుగులో ఆయన తలయు ఆయన తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంతా ధవళముగా ఉండెను, ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను అని చదువుదుము. తెల్లని వెంట్రుకలు ఆయన పరిపూర్ణ పరలోక దైవిక జ్ఞానమును గురించి మాట్లాడుచున్నది. ఆయన సమస్తమును ఎరుగును. ఆయన మన తలంపులు, మన పతనములు, మన శోధనలు, మన పేర్లు, మన సమస్తమును ఎరుగును. ఏదియును ఆయనకు మరుగై ఉండదు. ఆయన జ్ఞానము పరిపూర్ణమైనది. ఆయన విషయములను ఆరంభము నుండి ఎరుగును. యెషయా నలభై ఆరు పది. కావున మనము ఆయన పరలోక జ్ఞానమును కోరుకొనవచ్చును. పైనుండి వచ్చు ఆ జ్ఞానమును కలిగి ఉండుట ద్వారా మనము ప్రజల అక్కర్లు, పాపములు, సమస్యలు మరియు హద్దుబాటులను ఎరిగి దాని ప్రకారము ప్రార్థించగలము. మనము విశ్వాసం ద్వారా, ప్రభువా, నీవు నా పరలోక జ్ఞానము పలాని పలాని వారి అక్కరను తీర్చుము అని మనము చెప్పవలసి ఉన్నది. అప్పుడు జ్ఞానయుక్తముగా ప్రార్థించగలము. మీ యొక్క విజ్ఞాపన ప్రార్థనల ద్వారా అనేకులు బలపరచబడి ప్రోత్సహించబడుదురు. తర్వాత ప్రకటన ఒకటి పద్నాలుగులో ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క నేత్రములు అగ్ని జ్వాల వలె ఉన్నట్లు చదువుదుము. రెండవ దినవృత్తాంతములు పదహారు తొమ్మిదిలో తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది అని చదువుదుము. ప్రభువు మనలో ప్రతి ఒక్కరిని చూడగలడు. ఆ సమయములో హింసను బట్టి విశ్వాసులు చెదరిపోయేరి. వారు కొండలలోనూ గుహలలోనూ దాగుకునిరి. ప్రభు వారి అక్కర నెరిగినవాడై వారి పక్షముగా పనిచేయుచుండెను. ఒకవేళ మనము ఒంటరి ప్రదేశమునకు బదిలీ చేయబడినప్పటికీ ఆయన నేత్రములు మనలను చూడగలుగును. ఆయన మన పరిస్థితిని, మన అక్కరలు, మన శోధనలు, మన పతనములను చూచును.
ఆయన మనకు సహాయము చేయుటకు అంతటా సంచరించుచు మన అక్కర కొలది మనకు సహాయము చేయును. కలత చెందవలసిన అవసరత మనకు లేదు. ఆయన నేత్రములు అగ్నిజ్వాల వలె ఎంతో ప్రకాశించుచున్నవి. మనలను పరిశుద్ధముగా ఉంచుటకు ఆయన అంతటా సంచారము చేయుచున్నాడు. అగ్ని ద్వారా పవిత్రతను, వేడిమిని, వెలుగును పొందగలము. ప్రభు, నా ప్రజలు ఎక్కడ ఉన్నారో నేను ఎరుగుదును. వారు గుహలలో దాగుకొని ఉన్నను వారిని చూడగలను. వారికి సహాయము చేయుటకై అంతటా సంచరించుచున్నాను అని చెప్పుచున్నాడు. ఆయన దావీదు మరియు అతనితోనున్న నలభై మంది నాలుగు వందల మంది పక్షముగా పనిచేసి వారి అక్కర్లన్నిటినీ తీర్చెను. అదే రీతిగా ఏలియా బదరీ వృక్షము క్రింద ఉన్నప్పుడు అతనికి సహాయము చేసెను. మనము ఆయన యందు సంపూర్ణముగా నమ్మకం ఉంచినప్పుడు ఆయన కన్నులు మన నిమిత్తము అంతటను సంచరించుచున్నవి గనుక ఆయన మన అక్కర్లన్నిటినీ తీర్చును. మూడవదిగా ఆయన పాదములు మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ప్రకటన ఒకటి పదిహేను. పరిశుద్ధ గ్రంథములో ఇత్తడి దేవుని తీర్పుకు గుర్తుగా ఉన్నది. మన పాప జీవితమునకు సాతానే బాధ్యుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువపై సాతానును ఓడించెను. ఆయన మరణ, భూస్థాపన, పునరుద్ధానముల ద్వారానే సాతానును జయించెను. కానీ అద్భుతములు లేక ప్రసంగముల ద్వారా కాదు. సాతాను ఆయనను మడిమె మీద కొట్టెను మరియు అదే మడిమతో ఆయన సాతాను తలను చితుకద్రొక్కెను. ఇత్తడి వంటి పాదముల ద్వారా ప్రభు ఇట్లు చెప్పుచున్నాడు, నీవు సాతానును ఓడించవలెనని కోరిన యెడల అద్భుతములు లేక సూచనలు లేక దర్శనముల ద్వారా జయించలేవు. కేవలము నా మరణము ద్వారానే నీవు వానిని ఓడించగలవు. ప్రభు మన పాపముల నిమిత్తమే మరణించి తిరిగి లేచినని నమ్ముట ద్వారా సాతానును ఓడించగలము. పాపంలో ఉన్నవారి నిమిత్తము కూడా అదే విజయమును కోరుకొనవచ్చును. మనము ఇట్లు చెప్పవచ్చును, యేసుక్రీస్తు ప్రభువా, నీవు నా తల్లి కొరకు, నా సహోదరులు సహోదరీలు స్నేహితుల కొరకు మరణించితివి. దయచేసి పలాని పలాని వారిపై కనికరము చూపుము. వారి ఆత్మలను రక్షించి వారి పాపలను క్షమించుము. ఆ రీతిగా అక్కర్లో ఉన్నవారి నిమిత్తము విజ్ఞాపనము చేసి శిలువ యొక్క విజయమును కోరుకొనగలము.